ఏదైతే మనము తయారు చేస్తున్న ఈ వాజీకరణ చూర్ణం, చాలా రోజుల నుంచి మనం తయారు చేస్తున్న ఈ వాజీకరణ చూర్ణం ఏదైతే ఉందో, ఇది దంపతుల మధ్య సుఖానికి, అలాగే నూతనంగా పెళ్లి చేసుకుపోయే వారికి ఇది వీర్య వృద్ధిని ప్రసాదించే దాంట్లో అత్యధిక పాత్ర వహిస్తుందని తెలియజేస్తూ, ఆయుర్వేద శాస్త్రంలోనే అతి బ్రహ్మాండమైన యోగం ఇది. అయితే దీన్ని వాడడం వల్ల ఏమవుతుందంటే సంతానోత్పత్తికి చాలా దగ్గరగా, అంటే నేటి సమాజంలో పాడైపోతున్న ఆహార కల్తీ ఉత్పత్తుల నుంచి ధాతు పుష్టి అంటే ధాతు నష్టం చాలా మందికి జరిగి సంతానానికి దూరంగా ఉండి ఈరోజు యువతీ యువకులు అనేక డబ్బులు వృధాగా హాస్పిటల్ వైపు IVF అనే నూతన ఒరవడికి శ్రీకారం చుట్టి అటు సైడ్ వెళ్ళి సంతానాన్ని పొందుతున్నారు. అయితే అది ఎంత మాత్రం శ్రేయస్కరం కాదు. అట్లాంటి సమయాలలో ఆయుర్వేద శాస్త్రం ద్వారా అతి నాణ్యమైన ఆయుర్వేద ఉత్పత్తిని ఈరోజు సమాజానికి మేము పరిచయం చేస్తూ ఉన్నాము. దీన్ని తీసుకోవడం ద్వారా మంచి ధాతు పుష్టి జరిగి సంతాన యోగ్యానికి అంటే సంతానానికి సంబంధించిన యోగ్యానికి ఈ యువతి యువకులు అనేవారు చాలా యువతి యువకులు అలాగే పైబడిన వయసు వారు తీసుకోవడం ద్వారా సమగ్రమైన ప్రకృతి ధర్మాన్ని పాటిస్తూ మానసిక ఆందోళన నుంచి అలాగే శారీరక బాధల నుంచి విముక్తి పొంది నూతన సంతోషానికి ఒరవడి అంటే దాంపత్య జీవితంలో ఎటువంటి ఆటుపోట్లు లేకుండా మంచి జీవితాన్ని గడిపేస్తారని తెలియజేస్తూ, అట్లాగే ఈ కొత్తగా పెళ్లి చేసుకునే పోయే వారికి ఇది మంచి వీర్యవృద్ధిని ప్రసాదించి వాళ్ళ లోపల శక్తి సామర్థ్యాలను పెంచి పుత్ర సంతానానికి దారితీస్తుందని తెలియజేస్తూ, ఈ అద్భుతమైన ఆయుర్వేద ఔషధాలని ఎంతో నాణ్యతగా తయారు చేసే ఈరోజు మా సంస్థ ఎల్లప్పుడూ ముందుంటుందని తెలియజేస్తూ, మా శ్రేయోభిలాషులకు మంచి ఆయుర్వేద ఔషధాలను ఉత్పత్తులను అందజేస్తుందని తెలియజేస్తూ, శ్రీ సరస్వతి ఆయుర్వేదం మరియు ప్రకృతి ఉత్పత్తులు, షాద్ నగర్, మీ PRUTHVIRAJ.